హాయ్ ఫ్రెండ్స్, నేను మీ guts to eat vlog Hemalatha. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పజ్జొన్న గడక, అంటే మొక్కజొన్న గడక కాకుండా పజ్జొన్న గడక చూపిస్తున్నాను నేను ఈరోజు. ఒక గ్లాస్, 2 గ్లాసులకి ఒక గ్లాసు పోసుకొని చేసుకోవాలి. అది దాని ప్రాసెస్ చూపిస్తాను నేను. ఇది బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా కంట్రోల్ అవుతుంది, చాలా మంచిది ఇది. నేను మీకు చూపిస్తాను, చూడండి. స్టార్ట్ చేస్తున్నానండి. ఒక గ్లాసు మొక్కజొన్న రవ్వకి, పజ్జొన్న రవ్వకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్ తగినంత వేసుకోండి. నేను కొంచెం వేస్తున్నాను. చాలా మంచి హెల్తీ ఫుడ్ ఇది. దీంట్లోకి పెరుగు కానీ పాలు కానీ వేసుకొని తినొచ్చు, లేదా ఉల్లిగడ్డ కారంతో తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మీ ఇంట్లో చేసి పిల్లలకు పెట్టండి. పెద్దవాళ్ళు ఉంటారు కదా, మన కొంచెం షుగర్ బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తింటే చాలా అంటే చాలా మంచిది ఇది. ఒంటికి బలం ఇస్తుంది. ముందుకు ఒంటికి బలం వస్తుంది. మంచి హెల్తీ ఫుడ్ కూడా ఇది. కొంచెం నీళ్లు మసిలిన తర్వాత సేమ్ మన అన్నంలాగే వండుకోవడం ఇది. కొంచెం నీళ్లు మసలాలండి. మసిలిన తర్వాత అది వేసి చూపిస్తా. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్, 2 గ్లాసులకే గ్లాస్ రవ్వ పోసుకుంటున్నాను. ఇవాళ రేపు అన్నీ జంక్ ఫుడ్లు అయిపోయాయి, మొత్తము. పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు అనుకుంటూ పిల్లలన్నీ రకరకాల ఫుడ్లు తింటున్నారు. అనారోగ్యాల పాలైపోతున్నారు, ఆరోగ్యం లేకుండా. అందుకే పిల్లలు కొంచెం టేస్టీగా చేసి పెట్టండి. ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా చక్కగా తింటారు. చూడండి, గ్లాస్తో నీళ్ళు పోసాను. ఈ గ్లాసు పోస్తున్నాను నేను ఇప్పుడు. మొక్కజొన్న గడక కంటే కూడా పజ్జొన్న గడక చాలా మంచిది. ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి.
కొంచెంసేపు ఉడకాలి. అది దగ్గరికి వస్తున్నది. ఇది వెనకటి ఫుడ్ అన్నది పిల్లలకు పరిచయం చేయాలండి మనం. వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, అందుకోసం పరిచయం చేయాలి. మా ఇంట్లో అప్పుడప్పుడు నేను ఇలా రాగులతో, సజ్జలతోటి, ఈ మొక్కజొన్నలతోటి, పజ్జొన్నలతోటి వెరైటీ చేస్తూ ఉంటాను నేను, పిల్లలు తినాలని చెప్పేసి. చూడండి, ఇట్లా మొత్తం దగ్గరికి మన అన్నం వండుకుంటాం కదా, సేమ్ దానిలాగా అనేది. గడ్డ కట్టినా ఏం పర్వాలేదు, అదే మళ్ళీ మొత్తం ఇలా అయిపోతుంది. ఎండాకాలం కదా, పాలు పెరుగు వేసుకొని తినొచ్చు, ఉల్లిగడ్డ కారం వేసుకొని తింటే టేస్ట్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. మెత్తగా అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే మా అమ్మమ్మ ఎండాకాలం హాలిడేస్ వస్తే మాకు మొక్కజొన్న సత్తుపిండి అంటే మీకు తెలుసు అనుకుంటా, సత్తుపిండి పట్టించేసి అవి లడ్డూలాగా, తర్వాత దాంట్లో పెరుగు పోసుకొని తినేవాళ్ళం, చాలా బాగుండేవి. వేపుడు పేలాలని చెప్పేసి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి, మనకు దొరకట్లేవు అవన్నీ. ఉన్నవారితో అయినా పిల్లలకి చూపిస్తే ఓహో ఈ ఫుడ్లు వెనక తిన్నారని చెప్పేసి వాళ్ళకు కూడా గుర్తుంటుంది, వాళ్ళు తింటారు కదా, టేస్ట్ అన్నా చెప్పాలి పిల్లలకి మనమే. మన ఆరోగ్యం కూడా బాగుంటుంది తింటే. చూసారు, దగ్గరకు వచ్చేస్తుంది మొత్తం గడ్డలన్నీ మొత్తం మెత్తగా అయిపోయాయి. కొంచెం దగ్గరికి రావాలి. చూసారు కదా, గట్టిగా అయిపోతున్నది ఇది. షుగర్, బీపీ ఎంత కంట్రోల్ అవుతుందో. షుగర్ టాబ్లెట్ వేసుకున్న దానికంటే కూడా ఈ ఫుడ్ తింటే మంచిది కదా, కిడ్నీస్ పాడవకుండా ఉంటాయి, మంచి పోషకాలు, మంచి విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఇప్పటికీ దాదాపు పల్లెటూర్లలో ఇది ఎక్కువగా తింటారు ఇది. అందుకే పల్లెటూరులో ఉన్న వాళ్ళు చాలా గట్టిగా మంచిగా ఉంటారు వాళ్ళు. అయిపోయింది ఇది, ఒక 10 నిమిషాలతో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. కనీసం వారానికి 3 సార్లైనా తింటే మన హెల్త్ బాగుంటుంది. అయిపోయింది, చూసారు కదా, ఇలా గట్టిగా అయిపోతుంది. ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం మనం.
టేస్టీ టేస్టీ గడక మీరు తింటారా? నేను తినేస్తున్నా. బాయ్.